కుండలవాన్ కిరీటి హరి హిరణ్మయ వపుర్ధృత శంఖ చక్రః. ఓం మిత్రాయ నమః. అర్ధచంద్రాసన్, పాదహస్తాసన్, అశ్వసంచలనాసన్.
పశు చెట్ల మీద పశు గూళ్ళు, ఆహారము, నీరు, ఈ కాన్సెప్ట్ దీని కడుపులో పది నెలలు మోసి అబ్బా ద్రవిస్తుంది సార్ మనసు. కృష్ణారెడ్డి గారికి ఉన్న ప్లీజ్ ప్లీజ్ సార్. సార్ బుల్లి గారు, డాక్టర్ గారు, డాక్టర్ ప్రత్యూష్ సుబ్బారావు గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు సార్. Please welcome sir. ఇంకా మన అందరికీ.
అసోసియేషన్ ఆధ్వర్యంలో నాకు తెలిసి తెలుగు ప్రాంతాల్లో, భారతదేశంలోనేమో ప్రకృతి కవి గారు చెప్పాలా, భారతదేశంలోనే పక్షులకి మనం గూళ్ళు కట్టి పెట్టడం అనేది నాకు తెలిసి నేనైతే వినలేదు. అది మొదటి కార్యక్రమం, నాకు తెలిసి ఈ దేశంలోనే మొదటిదేమో అని అనుకుంటున్నా నేను. చాలామందితో చర్చించినప్పుడు మనం పెట్టిన గూళ్ళల్లోకి పక్షులు వస్తాయా, ఇది ఒక రకమైన, అవి కూడా నోరు లేని జీవాలు, వాటికి ఒక ఆకలి ఉంటుంది, వాటికి ఒక అవసరం ఉంటుంది అనే ఆలోచన రావటమే చాలా గొప్ప విషయం. ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించటం, ఈ యోగా కేంద్రం, అట్లాగే ఈ వాకర్స్ అసోసియేషను, బాజీ గారికి, శివరామకృష్ణారెడ్డి గారికి, ఈ యోగా నిర్వాహకులు సభాపతి గారికి, ఈ ఈ వాకర్ని బతికించడంలో, ఏ చెట్టు ఎక్కడ ఉందో బతికించడంలో మా పెద్దలు రత్తయ్య గారు, ఆయన ఎక్కువ శేష జీవితం ఈ చెట్లతోనే గడుపుతూ ప్రకృతితో మమేకమై జీవిస్తున్నటువంటి పరిస్థితి. రకమైనటువంటి వాళ్ళకి దాదాపు ఏ రకమైనటువంటి సమస్యలు లేకుండా బతుకుతున్నారు. మన అందరికీ తెలుసు, కరోనాలో ఆక్సిజన్ అందక కొన్ని లక్షల మంది చనిపోయినారు. ప్రకృతితో మమేకం అవటం, ప్రకృతితో ఉండడం, ప్రకృతితో కలిసిమెలిసి ఉండడం అనేక రకాల సమస్యలకి, ఆరోగ్య సమస్యలకి, మానసిక సమస్యలకి ఇది ఒక పరిష్కారం అనేది మాకున్నటువంటి అభిప్రాయం. అమ్మ మీద, చెట్టు మీద, తల్లి మీద, ప్రతి దా దీని మీద అతను రాసినటువంటి పాటలు ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ఒక అద్భుతమైనటువంటి పాటలు.
ఆయన చేత ఈ గూళ్ళు ఆవిష్కరించాలనేటువంటి ఆలోచన రావటం, సభాపతి గారు, ధర్మారెడ్డి గారు, బాజీ గారు వీళ్ళ ఆలోచన చేయటం అనేది గొప్ప విషయం.
అది గుంటూరు ప్రజలందరికీ శుభపరిణామం, గర్వకారణం కూడా. పచ్చాని చెట్టు నేనురా పాడుగారే మనసు నాదిరా, జయరాజు గారే. పల్లెల్లో కోయిల పాటలు పాడాలి అనే పాట కూడా జయరాజు గారే. ఇంకా చెప్పాలంటే సింగరేణి గనుల కాడి నుంచి నంది అవార్డు సార్ గారికి పాట వచ్చింది దండోరాలో. అప్పుడు మేము చాలా చిన్నపిల్లలు సార్, అంటే ఇరవై ఇరవై రెండు ఉంటాయి నాకు. పేపర్లో చదివి ఎవరో కొత్త కవి అంట నారాయణమూర్తి గారు దండోరా సినిమాకి నంది అవార్డు వచ్చింది. కానీ అప్పుడున్న పరిస్థితుల్లో తిరస్కరించారని చెప్పుకునేవాళ్ళం. సమయం లేదు. Thank you very much sir, thank you very much. మిమ్మల్ని చూసినందుకు.
విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తర్వాత మన ప్రెసిడెంట్ బాజీ గారిని మాట్లాడాల్సిందే కోరుతా ఉన్నాం.
చెప్పాలంటే నాకు ఎవరు ఆయన తెలియదు. ఒక ఇరవై రోజుల క్రితం ధర్మారెడ్డి గారు అనిపించింది, చక్కగా ఇంత మంచి కార్యక్రమం నన్ను ఆనందింపజేసింది. ఎంతో అద్భుతమైన అవకాశం. ఎక్కడో పుట్టి తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మన ట్రాక్ రావటం మనందరి అదృష్టం తెలియజేసుకుంటూ అంత గొప్ప వ్యక్తిని చేసినట్టుగా ఒక గొప్ప కార్యక్రమం, మంచి కార్యక్రమం. ఇంతవరకు సుబ్బారావు గారు చెప్పినట్టు ఎవరు చేసి ఉండరు. ఎందుకంటే పక్షులకి గూళ్ళు.
నేను డాక్టర్ బాలిరెడ్డి అండి. నా వృత్తితో పాటు నాకు ఎన్విరాన్మెంట్ అంటే చాలా ఇష్టం, ప్రకృతి అంటే. అంటే ఇప్పుడున్న రోజుల్లో మనం చెట్లు చూస్తున్నాం, డెవలప్మెంట్ కోసం చాలా చెట్లు నరుకుతున్నాం, కానీ చెట్లు వేసేది చాలా తక్కువ. చెట్లు మనకి మన జీవితంలో చాలా ఇంపార్టెంట్. మనకి చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయి. మనం డిసీజ్ అంటే ఏదైనా వ్యాధి వచ్చిన తర్వాత పరిగెడుతున్నాం, కానీ వ్యాధి రాకుండా ఏం చేయాలనేది దానికోసం ఎవరు ఆలోచించట్లేదు. ఏదైనా సరే ఆహారం అయినా ప్రకృతిలో ఈ ఎన్విరాన్మెంట్లో ఆక్సిజన్ పొల్యూషన్ ఎక్కువైపోతుంది, ఆహారం కల్తీ అయిపోతుంది. అన్నిటి గురించి ఆలోచించాలి మనం. ఇది మన కోసమే కాదు, రేపటి రేపటి తరం కోసం కూడా, మన పిల్లల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం కూడా. ఫ్యూచర్లో ఇంకా పెరిగిపోతాయి, ఫ్యాక్టరీలు పెరిగిపోతాయి, చెట్లు తగ్గిపోతాయి. ఇంకా ఇంట్లో ఆక్సిజన్ కాన్సన్ట్రేషన్ అంటారు, అంటే pure purified oxygen, pure purified air.
ఇలాంటివి కూడా కొనుక్కొని మన ఇంట్లో ప్రతి ఒక్కరికి అవసరం అవుతుంది. ఢిల్లీలో already pollution highest almost reach అయిపోయింది. వాళ్ళు స్కూల్స్ కూడా హాలిడేస్ ఇస్తున్నారు పొల్యూషన్ ఎక్కువైపోయిందని చెప్పి. కాబట్టి అందరూ ఆలోచించాలి, చెట్లు నాటడం మంచిది. మనం ఈ బర్డ్స్ కార్యక్రమం ఎందుకు మొదలు పెట్టామంటే ద్వారా అంటే మన ఫ్రూట్స్ తింటే ఎక్కడెక్కడ చెట్ల మీద ఫ్రూట్స్ తిని మల విసర్జన చేస్తాయి. దాంట్లో విత్తనాలు ఎక్కడ పడితే అక్కడ పడిపోతూ ఉంటాయి. వర్షాకాలంలో అవన్నీ మొలిచి చాలా మొక్కలు మొలుస్తాయి అన్నమాట. చాలా కొండల మీద, గుట్టల మీద చాలా మొక్కలు మొలుస్తాయి. ఇలా న్యూజిలాండ్ ఇలాంటి వాటిలో చూస్తే చాలా ఫారెస్ట్లు బర్డ్స్ వల్ల పెరిగాయి. కాబట్టి బర్డ్స్ కూడా చాలా ఇంపార్టెంట్ మన జీవితంలో. అందుకని దానికోసం ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది.
ప్రకృతి కవి, ప్రజాకవి, అనేక రకాలైనటువంటి అంశాల మీద పాటలు రాసి ఈ సమాజంలో ఒక అద్భుతమైనటువంటి అంశాన్ని, నైతికతని, అట్లాగే ఆ విలువలని, నైతిక విలువల్ని, అట్లాగే ఒక మనిషి ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళటానికి వ్యక్తిగతంగా పాటించాల్సినటువంటి నియమాల్ని బోధిస్తూ ఈ నైతిక విలువల్ని పట్టుకొని పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఆ క్యాన్సర్ని తరిమి కొట్టినటువంటి ఒక ప్రకృతి హీరో మన జయరాజు. ఆయన ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించటం మన అందరికీ అదృష్టం.
సాయంత్రం వెంకటేశ్వర కళ్యాణం చాలా ఆనందంగా ఉంది. ఈ వాతావరణమే నాకు చాలా, చుట్టూ చెట్లు, చక్కని చెరువు, ఇక్కడ విశాలమైన ప్లేసు, ఈ అట్మాస్ఫియర్ ఏదైతే ఉందో నన్ను కట్టిపడేసింది. చాలా ఆనందంగా అనిపించింది.
దాశరథి అంటాడు, భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఎన్ని మార్పులు జరిగితేనో ఈ భూమి ఏర్పడ్డది, ఇంత అందమైన ప్రదేశం. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా, నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా. సుద్దాల అశోక్ తేజ సినిమాలో చాలా అద్భుతంగా రాశారు. ఈ నేల మీద చాలా మంది రాస్తున్నారు, నేను కూడా రాశాను. ఎంత చల్లనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చక్కటిదమ్మా నను కన్నా తల్లి. పచ్చ పచ్చని పట్టు చీరల్ని గట్టింది, పండు టాకుల వంటి రవికల్ని తొడిగింది, కొండ కోనలనేమో కొప్పున ముడిసింది, పొద్దు పొడుపునేమో ముద్దాడబోతుంది. ఎంత చల్లనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చక్కటిదమ్మా ననుగన్నా తల్లి. వాన జల్లుకుని ఒళ్ళు ఇలా క్లాప్స్ కొడతా ఉంటే ఇక చాలా కొట్టాల్సి వస్తుంది. ఇందమ్మ నల్ల మబ్బుల్లోన నెలలు పడ్డాయమ్మా, వాన జల్లుకుని ఒళ్ళు కదిలిందమ్మా, నల్ల మబ్బుల్లోన నెలలు పడ్డాయమ్మా, ఋతువు ఋతువుకు నువ్వు బాలెంత ఓయమ్మా, రతనాల పంటంతా నీ కడుపు పంటమ్మా, ఎంత చల్లనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చక్కటిదమ్మా ననుగన్నా తల్లి. గింజ గింజకు వెయ్యి గింజల్ని తొడిగావు, తాత ముత్తాతలకు తల్లి నీవైనావు, జన్మ జన్మకు నీవు జన్మనిచ్చినావు, చనిపోతే గుండెల్లో చితిబేర్చుకున్నావు. ఎంత చల్లనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చక్కటిదమ్మా ననుగన్నా. చెల్లెళ్ళంట సందమామ నీకు చిన్ని తమ్ముడంట, సూర్యుడేమో నీకు చుక్కని అవునంట. ఎంత చల్లనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చక్కటిదమ్మా ననుగన్నా తల్లి. ఈ భూమి మీద ఎంత అద్భుతమైన ప్రదేశం ఇది. ఇన్ని గ్రహాలు ఉన్నాయి కానీ ఏ గ్రహం మీదనైనా మన మన వాళ్ళు చాలా మంది ప్రయోగాలు చేశారు, చాలా అద్భుతమైన విజ్ఞాన ప్రయత్నం చేశారు. కొన్ని గ్రహాల మీదకి వెళ్ళినప్పుడు భయంకరమైన పీడనం వల్ల అక్కడ నిలవలేకపోయారు. కొన్ని గ్రహాల మీదకి వెళ్ళినప్పుడు అక్కడ భయంకరమైన వేడి వల్ల మాడి మసైపోయారు. కానీ ఈ తల్లి ఎంత గొప్పది! నాలుగు నెలలు చక్కని వర్షాకాలం, నాలుగు నెలలు చక్కని చలికాలం, నాలుగు నెలలు చక్కని ఎండాకాలం, సారవంతమైన భూమి. అసలు ఎక్కడ ముట్టుకున్నా గానీ ఇంత అద్భుతమైన గ్రహం ఈ విశ్వంలో ఎక్కడైనా మనకు కనపడుతుందా? ఒకవేళ ఆలోచించండి, ఈ గ్రహం మీద మనం జీవించడం ఏదైతుందో, ఈ గ్రహం ఏర్పడటం ఏదైతుందో, ఎంత అద్భుతమైన ప్రయోగం ఇది. సూర్యుడు ఎలా ఉన్నాడు, భూమి ఇలా ఉంది. ఇది కారణం ఎవరు అని అంటే, ఈ సూర్యుడు ఇలా ఉంటాడు, ఇక్కడ భూమి తిరుగుతూ ఉంటుంది. మధ్యన ఇంత హీట్ని ఉత్పత్తి చేసే సూర్యుడి ముందు తట్టుకున్న గ్రహాలు ఏవీ లేవు. కానీ ఈ గ్రహం ఏంటంటే భూమి చుట్టూ చంద్రుడు తిరగటం మీద మనం నిలబడటం, ఇక్కడ ఆ మాట్లాడుకోవటం చాలా అద్భుతమైంది. అన్నీ ఈ తల్లి చాలా మనకు అన్నీ ఇచ్చింది, ఒకటి ఇచ్చిందని మీరు తన కడుపులోనే అద్భుతమైన నీటి చెలిమెళ్ళు పెట్టుకుంది. ఎక్కడ నా బిడ్డలు పెద్ద పెద్ద బిల్డింగులు కట్టుకోవాలి ఇబ్బంది పడతారేమోనని ఇనుము ఇచ్చింది. ఎక్కడ ఆడవాళ్ళు పొడమికి ఆనవాళ్ళు ఈ బిడ్డలు అందంగా ఉండాలని వాళ్ళకి కావాల్సినంత బంగారం ఇచ్చింది. అన్ని అన్ని తల్లిని మనం ఇబ్బంది పెట్టడం మంచిదేనా? కాబట్టి ఈ తల్లి మనకేం కావాలనో అన్ని వాళ్ళ జీవితాన్ని అద్భుతంగా మార్చుతాయి. చాలా అద్భుతంగా వాళ్ళ జీవితాన్ని చూసి ఆ భూమి మీద జీవించే ఆ ఆ జీవుల యొక్క జీవితాలను చూసి పరిణామాత్మకమైన మార్పు చేయడం ఊరికే లేదు. ఎలా చేస్తారు? ఈ తల్లి ప్రేమ మీరు బాగా గమనించినట్టయితే మనం బాగా జ్ఞానం.